వేదిక మీద ఉన్న పెద్దలకు, ముఖ్య అతిథిగా వచ్చిన మన శంకర్రావు గారికి నా వందనాలు. అలాగే వేదికను అలంకరించిన జిల్లా అధ్యక్షుడు నామాల శంకరన్నకు నా ప్రత్యేకంగా వందనాలు. ఎందుకంటే బీసీలందరినీ ఒక తాటికి తీసుకొచ్చి ఈ సభా వేదిక నడిపించి ముందుకు తీసుకెళ్తున్న దానికి ప్రత్యేకంగా వందనాలు చెప్తున్నాను. అయ్యా, మన బీసీలలో వచ్చిన సమస్య కాబట్టి చాలా మంది సామాజిక వర్గాలు చాలా మంది మనల్ని క్యాచ్ చేసుకుంటున్నారు ఓట్ బ్యాంకింగ్ గా. ప్లీజ్ అందరూ రాండి. ఓకే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా మన బీసీలు యాభై ఆరు శాతం మంది ఉన్నారు. యాభై ఆరు శాతం ఉన్న అగ్ర పార్టీలు, జాతీయ పార్టీలు మనల్ని ఎవరిని గుర్తించడం లేదు. యాభై ఆరు శాతం ఉన్న బీసీలు మనమే భయపడుతున్నామంటే ఒకరు అర్థం చేసుకోండి. కొన్ని సామాజిక వర్గాలు మాత్రమే రాష్ట్రాల్ని ఏరుతున్నారు. ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఒకరికొకరు ఆవేశాలు పడద్దండి, థింక్ చేయండి, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. యాభై ఆరు శాతం ఉన్న ఈ రాష్ట్రంలో కొన్ని అగ్రవర్గాలు మాత్రమే పాలిస్తున్నాయి. దీనికి చాలా అవసరం మన బీసీలు. బీసీలలో మన ఈ ఐక్యత లేని దాని వలనే మనల్ని విభజించి పాలిస్తున్నారని చెప్పేసి స్వర్ణంగా ప్రతి ఒక్కరూ పెద్దలు మరీ మరీ చెబుతున్నారు. రాష్ట్రంలో అనేకమైన పార్టీలు వస్తున్నాయి, ఓడుతున్నాయి, పోతున్నాయి. బీసీలకు పెద్ద పీట ఇస్తున్నామని చెప్పేసి చాలా మంది గొప్పలుగా చెప్పుకుంటున్నారు. కానీ ఎన్ని పదవులు ఇస్తున్నారో, ఎన్ని మినిస్టర్లు ఇస్తున్నారో, ఎన్ని ఎమ్మెల్యే ఇస్తున్నారు అనేది వాళ్ళకే తెలుసు. వాళ్ళకి విజ్ఞానానికే వదిలేస్తాము. కానీ మనము ఐక్యత ఉండి మన ప్రాధాన్యత మనం సాధించుకోవాలని చెప్పేసి సభాముఖ్యంగా ప్రతి ఒక్కరికి బీసీ నాయకులకి నేను తెలియజేస్తున్నాను. అలాగే సత్యసాయి జిల్లాలో ఇదే పుట్టపర్తి నియోజకవర్గంలో ఒక బీసీ అభ్యర్థిగా రాబోతున్నాడు కనుక చాలా మంది అగ్రవర్ణాల్లో కొంతమంది మన సభను కూడా చెడగొట్టేదానికి ప్రయత్నిస్తున్నారు అనేది కూడా ఈ సందర్భంగా మీరు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలా. బీసీలు ఈ నియోజకవర్గంలో ఎనభై శాతం మంది ఉన్నారు. ఎనభై శాతం మంది ఉన్నా కానీ ఒకటే కులమే ఈడ పాలిస్తుందనేది కూడా ఒకరు గమనించుకోవాలా. ఆ అగ్రవర్ణాలు మన వల్ల విభజించి పాలిస్తున్నారు. మీరు ఒకటే ఆలోచించుకోవాలా, ఎవరికి వచ్చినా అది ఏ టికెట్ వచ్చినా, అది కాంగ్రెసే కావచ్చు, టీడీపీ కావచ్చు, వైసీపీ కావచ్చు, బీసీ వాడు టికెట్ తెచ్చుకున్నాడంటే ఖచ్చితంగా పెద్దలు చెప్పినట్టు మనము బీసీలంతా ఒకటే అయ్యి ఆ అభ్యర్థిని మనం గెలిపించుకోగలిగితే కొంతమంది భయపడతారు.
అది ఆ భయం మనం సృష్టించుకోలేకపోతే ఖచ్చితంగా మనం ఇంకా అణగబడి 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 ఉంటారు. ఎంతమంది ఇన్ని కులాలు ఉన్నా నూట నలభై తొమ్మిది కులాలు మనం ఏకం ఉన్నా ఒకే బీసీ సామాజిక వర్గం అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నామే కానీ కొంతమందికే ఆ లబ్ధి పొందుతుంది. దాంట్లో ప్రధానంగా మాకి మా కులము ఒడ్డెర కులము ఎంత నష్టపోయింది అనేది కూడా ఈ సందర్భంగా నేను ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నా. డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది, డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతున్నా కానీ ప్రధాన పార్టీలు రాజ్యాధికారం కూడా మాకు కలిగించలేకపోతుంది అనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అందుకు మాకంటూ ఒక అవకాశం వస్తే ఈ సభ ద్వారా ఉండే ఈ పుట్టపర్తిలో మేము కోరుకుంటా ఉండేది ఒకటే, మాకంటూ అవకాశం వస్తే ప్రతి బీసీ నాయకుడు కూడా మాకు మద్దతిచ్చి మమ్మల్ని ముందుకు నడిపించాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మొత్తం సంఘం నాయకులు వచ్చినారు, ఇంకా మనం పూర్తిగా బీసీ వాళ్ళందరినీ పిలచలేదు. సంఘం నాయకులు కాబట్టి ఈ మాత్రం కనపడుతున్నాం మనం. అందుకు మనము ఎనభై శాతం ఉన్న పుట్టపర్తిలో మనము బీసీ జెండా బీసీ అభ్యర్థిని గెలిపించుకోలేకపోతే మనం ఇంకా జీవితంలో కూడా ఎప్పుడు మనం ఒకరి కింద బతకాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ అవకాశం ఇస్తున్న పెద్దలకి చాలా మందికి నేను ఒకటే చెప్తున్నా, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరికీ నా వందనాలు.